భారత్ మాతాకే, భారత్ మాతాకే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఛత్రపతి శివాజీ మహారాజ్కే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోటనెల్లిపల్లి గ్రామంలో హిందూ కుటుంబాలు కనీసం 2000 పైగా ఉన్నటువంటి ఈ గ్రామంలో శివాలయం ఎదురుకున్నటువంటి స్థలంలో ఆనాడు 2017లోనే గ్రామం మొత్తం మీద ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని పంచాయతీ వారిని కలవడం జరిగింది. ఆ రోజు మూకుమ్మడిగా అందరూ కలిసి ఈ స్థలాన్ని ఏదైతే శివాలయం ఉందో ఆ శివాలయం అభివృద్ధి కార్యక్రమాల కోసం అక్కడ జరిగే స్వామివారి కళ్యాణం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, మిగతా ఏ కార్యక్రమం దేవాలయానికి సంబంధించి మిగతా కార్యక్రమం అన్నింటి కూడా ఆ స్థలం కేటాయించారు. అది ప్రభుత్వ పరంగా అనుమతులు కూడా ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఆ స్థలానికి చుట్టూ కంచె వేసుకొని స్వామివారి కళ్యాణం కానీ ఏదైతే ఇతర కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాము. దరిమిలా ఈ మధ్య జరిగినటువంటి ఇక్కడ ఒక కోనేరు నిర్మించాలని చెప్పి గ్రామ కమిటీ, ఆ తర్వాత శివాలయ కమిటీ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు అభివృద్ధి కార్యక్రమం చేద్దామని చెప్పి దేవాలయ కమిటీ వారు అక్కడికి వస్తే ఇది మీది కాదు మాది, ఇది ఇక్కడ మీరు ఎలా కడతారని చెప్పి కొంతమంది క్రైస్తవులు మాట్లాడారు. అసలు విషయం ఏంటంటే ఈ గుడి దగ్గర కానీ గుడి చుట్టుపక్కల కానీ 200 నుంచి 300 మీటర్ల లోపల ఒక్క క్రైస్తవ కుటుంబం కూడా లేదు. పైగా అది హిందువులకు కేటాయించిన ముందుగా ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం హిందువులకు కేటాయించిన స్థలంలో వాళ్ళు ఎలా అయ్యిద్ది? వాళ్ళు రాత్రికి రాత్రి వచ్చి ఇంతమంది ఉన్న హిందూ సోదరుల్ని బెదిరించి మీరు మా పనికి అడ్డొస్తే, మాకు అడ్డొస్తే మీ అంతు తేలుస్తాం, మీ సంగతి చూస్తాం అని చెప్పి మహిళల్ని ఇంట్లో ఎవరు లేనప్పుడు, పెద్దలు లేనప్పుడు మహిళల్ని పిల్లల్ని బెదిరించి మీ మీద అట్రాసిటీ కేసు పెడతామంటున్నారు. అసలు కోటనెల్లిపల్లి గ్రామంలో ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు, ఎంతమంది హిందువులు ఉన్నారు అని ప్రభుత్వం తేల్చాలి. ప్రభుత్వం నిధులు అందుకుంటూ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ వాళ్ళ అనుభవాలు ఆ ఫలాలు తీసుకుంటూ క్రిస్టియన్లుగా చలామణవుతున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వారిపైన ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం కింద వాళ్ళ మీద కేసు పెట్టాలని, మరియు ఏదైతే ఈ శివాలయానికి కేటాయించారో ఆ స్థలంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆ కోనేరు నిర్మాణం కానీ, ఇతర కార్యక్రమాలకి ప్రభుత్వ అధికారులు కానీ పోలీసులు కానీ సహకరించాలి. కొంతమంది వారికి తొత్తులై హిందువుల్ని బెదిరించడం కానీ, హిందువులు చేసే కార్యక్రమాల మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం కానీ జరుగుతుంది. కొంతమంది నాయకులు వచ్చి అర్ధరాత్రి పూట హిందువులు అందరూ లేని సమయంలో వచ్చి బెదిరించడం జరిగింది. కాబట్టి ఈ విషయం హిందూ సంఘాలు కానీ, బీజేపీ కానీ, మిగతా మామూలుగా హైందవశక్తి కానీ వీళ్ళందరూ చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ విషయంలో మా హిందువులకు సరైన న్యాయం చేయకపోతే ఈ విషయంలో మేము ఎంత దూరం పోవడానికైనా సిద్ధమే. అసలు క్రైస్తవులు ఉన్న చోట మా దేవాలయం కాడ వాళ్ళకేం పని? అయితే మా ఆస్తులు కూడా ఆక్రమించుకుంటారా, మా దేవాలయాలు కూడా ఆక్రమించుకుంటారా? ఈ గ్రామంలో అసలు క్రైస్తవులు లేరని చెప్తున్నారు ప్రభుత్వ అధికారులు. లేనప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు ఎలా పెడతారు? అందరూ హిందువులైనప్పుడు అక్కడ కాలనీలో 5 చర్చీలు ఎందుకు ఉన్నాయి? గ్రామంలో 5 చర్చీలు ఉన్నాయి. వాటన్నిటికీ ఎవరెవరు వెళ్తున్నారు అవన్నీ విచారించి ఇక్కడ అసలు ఎస్సీ ఎస్టీ హిందూ సోదరులు అనే వాళ్ళే లేరు, మొత్తం కూడా క్రైస్తవులే ఉంది. వాళ్ళు వచ్చి బెదిరిస్తున్నారు కాబట్టి దీనికి మా గ్రామానికి, మా హిందూ కుటుంబాలకు మాకు న్యాయం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్నే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ విషయంలో శ్రద్ధ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఒకనొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి ఇతర ధర్మాలను నేను గౌరవిస్తాను, నా ధర్మం దోస్తే ఊరుకొని అన్నారు కాబట్టి ఈ విషయంలో చర్య తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి సవినయంగా మనం చేసుకుంటున్నాము. హిందువుల ఐక్యత, జై శ్రీరామ్.
పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం కోటనెవలపూరి గ్రామ పరిధిలోని శివాలయానికి తూర్పు దిశగా ఉన్నటువంటి స్థలంలో దేవాలయ అభివృద్ధి కొరకు 2017వ సంవత్సరంలో గ్రామ పెద్దల కోరిక మేరకు పంచాయతీ సెక్రటరీ గారికి లిఖితపూర్వకంగా విన్నవించుకోవటం జరిగింది. వారు సహృదయంతో స్పందించి ఆలయ అభివృద్ధి కొరకు ఆమోదం తెలిపి అంగీకార పత్రమును ఆమోదించటం జరిగింది. గ్రామ పెద్దలకు ఇవ్వటం జరిగింది ఆ అంగీకార పత్రమును. ఈ యొక్క స్థలంలో దేవస్థానానికి సంబంధించి దైవ కార్యక్రమాలు చేస్తున్నాము. రీసెంట్గా ఇక్కడ కోనేరు నిర్మించుకోవాలని గ్రామ పెద్దలు నిర్ణయించారు. ఈ కోనేరు నిర్మాణ పనులు మొదలు పెట్టగానే కొందరు క్రైస్తవులు ఈ స్థలం మాది అని చెప్పి మా మీద ఒత్తిడి చేస్తూ గ్రామంలోని హిందువులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దయవుంచి ప్రభుత్వ అధికారులు కానీ, పోలీస్ శాఖ వారు కానీ హిందువులు అభిప్రాయాన్ని, ఆవేదనను అర్థం చేసుకొని మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోటనెవలపూరి హిందూ గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇక్కడ క్రైస్తవ కుటుంబాలు ఒకటి కూడా లేవు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాలు మొత్తం కూడా హిందూ కుటుంబాలే ఉన్నాయి. అందువల్ల సహృదయంతో మా యందు దయ ఉంచి మా గ్రామస్తులము మేము అందరము ఈ స్థలాన్ని మా దేవస్థానానికి కేటాయించవలసిందిగా మరీ మరీ మిక్కిలి ప్రార్థించాం.
भारत माता की, भारत माता की, भारत माता की जై శ్రీరామ్, జై శ్రీరామ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ की।